పాలమాద మరమారలేలుకునే పేసు నువ్వును. ఒరే ముష్టి ఎనాయలా, నేను చూపించమన్నది హా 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 ఫోటోపురా.
నేను చూపించను. ఇది నేను పెళ్లి చేసుకోబోయే పిల్లరా.
ఒరే ఎంగి నాకే ముష్టి ఎదవా, ఆ అమ్మాయి కరెక్టో కాదో నేను చూసి చెబుతాను ఎవరా.
అబ్బా ఆశ అప్పడం నా పిల్లకే లైన్ వేద్దామనే నేను చూపించను.
ఒరే ఆ పిల్ల నీకు కరెక్టో కాదో నేను చెప్పాలి కంట్రా. బాగట్లా చూడు అవదాని, ఆ పిల్లతో నీకు పెళ్లి చెయ్యాలి అంటే నీకు ఆస్తు పాస్తులు ఉండాలి కంట్రా.
నిజమేరు, నా దగ్గర యాస్తు బాస్తులు ఏమీ లేవు కదరా. ఇప్పుడు ఎలా?
ఏముందిరా నీకు అక్కడ ఇల్లు ఒకటి ఉంది కంట్రా, దాన్ని తాకట్టు పెట్టి కొంత డబ్బులు తీసుకొచ్చావనుకో, నీ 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 పెళ్ళి నేను చేస్తానురా.
ఒరే ఒరే ఎంత తీసుకురామంటావురా చర్మ?
ఆ ఎంత ఒక 5,000 10,000 తీసుకొచ్చావనుకో, నీ పెళ్ళి నేను చేస్తాను.
సరే తీసుకువా, సరే తీసుకొచ్చాననుకో, నన్ను మోసం చేయవు కదా సుమి.
అమ్మమ్మమ్మ అమ్మ తోడు నీ మీద ఒట్టు, అలాంటి పని చేయండి రోయ్.
ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
అలాగే అలాగే వెళ్ళరా.
ఇదిగో తీసుకొచ్చా.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు నేనేం చేయాలి?
ఏముందిరా, ముందు మంగళసూత్రము బాసికాలు కొనాలి. ఆ తర్వాత నీకు మంచి ప్యాంటు ఒక షర్టు కొనాలిరా.
అయితే మన చింతామస్తాన గారి కొట్లో వెళ్ళి ఈ అవధాను గారు చెప్పారని మంగళసూత్రం, బాసిగాలు, పెళ్ళికి కావాల్సిన సామాగ్రి అంతా తీసుకురారా శర్మ.
ఏది ఏది ఆ మెరకపాలెం పెట్టిన మస్తాను కొట్టేనా?
అవును, ఆ మస్తానే.
పనికి దారానికి పశువు పూసమ్మే ఆ మస్తాను కొట్టుకాడికి నేను పోను బాబు.
అయితే ఇదిగో 50 రూపాయలు ఇవి తీసుకుని మంచి ప్యాంటు ఏ క్లాస్ షర్టు తీసుకురారా.
ఒరే పింజారి ఎదవా, 50 రూపాయలు, 50 రూపాయలకి వీడికి ఒక ప్యాంటు షర్టు మంగళసూత్రాలు వస్తాయంట్రా? ఎవరన్నా చెప్పండి. నీ అబ్బా కొట్టానంటే మూతి మాత్రం 32 పళ్ళు రాలిపోతాయి.
ఇదిగో శర్మ, నన్ను తిట్టావనుకో నేను ఈ పెళ్లి చేసుకోను.
డ్యాన్స్ రావాలి, డ్యాన్స్ రావాలి. ఒరే శర్మ, ఒరే అవధాని, ఒరే అవధాని, ఒరే అవధాని, ఒరే అవధాని, నువ్వు పెళ్లి చేసుకో. అమ్మాయి అమ్మాయి ఇదేనేమో చూడరా,
అవును
చూడు అమ్మాయి, నీ పేరేమిటి?
నిర్మల. చూడు నిర్మల, ఆడి మాట విన్నావు అనుకో నిన్ను గోవా బీచ్కి తీసుకెళ్ళి అమ్మేస్తాడు.
చూడు సఖీలా, వాడు మాటలు నమ్మావు అంటే బొంబాయి బీచ్కి బొంబాయి రెగ్యులర్ తీసుకెళ్ళి నిన్ను అమ్మేస్తాడు. నా మాట విని నన్ను పెళ్లి చేసుకో, నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను.
చాలు ఇక్కడ అయిపోతుంది.
చెప్పు చెప్పు.
ఒరే శర్మ, ఒరే శర్మ, దొరక దొరక దొరికింది అమ్మాయి. నేను చేసుకుందామంటే నేను చేసుకుంటాను.
కాదు ముందు నేనురా.
ముందు నేను 20, నేను 20, నేను 20, నేను 20.
కాదు నేను. ఇద్దరు చేసుకుంటాలే.
మీ ఇద్దరు నేను
సరే గాని మీ ఇద్దరిని చేసుకుంటాలే.
అయితే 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 నన్ను వద్దు కానీ ఆడతా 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 చేయించుకో.
నీ పక్కన పట్టాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పట్టాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు.